సో రైతు సోదరులందరికీ నమస్కారం అండి. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మన ఛానల్కి అయితే స్వాగతం, సుస్వాగతం అండి. సో ఈ ప్యాడీ నేమ్ వచ్చేసరికి సింధు NP9156 అండి ప్యాడీ. సో ఇక్కడ ఒకసారి మీకు ఒక చూపెడతాను చూడండి, గొలక ఎంత ఉందో ఇక్కడ చూసుకోండి. గొలక ఎంత పొడవు ఉందో ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, దాదాపు 300 గింజలు ఉంటాయండి ఇందులో. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందనేది గొలక. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఒకటి కాదు ప్రతి ఒక్కటి ఇలానే ఉందండి. సింధు అండి, ఇది అత్యధిక దిగుబడిని ఇస్తుందండి సింధు. నేను ఏం కూడా చెప్పట్లేదు, I mean promote అయితే చేయట్లేదు దీన్ని. నేను దీన్ని పెట్టానండి పోయిన ఇయర్, దీన్ని 20 గుంటలు వేసాము ఈ ప్యాడీని. సో 20 గుంటలలో దాదాపు పేపర్ రోల్ అయిందండి ట్రాక్టర్ మొత్తం కూడా. ఇక్కడ చూసుకోవచ్చు ప్యాడీ ఎలా ఉందనేది, పేపర్ లోడ్ అయింది. సో ఇప్పుడు కూడా ఇది వేసాము. సో చూద్దాం మరి దిగుబడి ఎట్లా వస్తుందని చెప్పి మీకు మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకన్ అయితే యాక్టివ్లో అయితే పెట్టుకోండి. Thank you, ఆల్లో పెట్టుకోండి. Thank you so much for watching our videos. Thank you so much అండి. చూసుకోవచ్చు ఇక్కడ కూడా ఎక్కడైనా చూసవచ్చు. Thank you, thank you so much.